దేవుని సంగమా, ముందుగా మరి మీకు అందరకు యేసుక్రీస్తు నామమున కృపా సమాధానములు కలుగును గాక. దేవుని యొక్క ఇష్టం ఏంటి, మరి మనుష్యుల యొక్క ఇష్టం ఏంటి అనేది ఇక్కడ చదవబడినటువంటి వాక్య భాగంలో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. మరి పరిశుద్ధము, దేవునికి అనుకూలమైనటువంటి సేవ చేయాలి అంటే మనము దేవునికి సంపూర్ణంగా సమర్పించుకోవాలి. మొట్టమొదట అది దేవుని ఇష్టం. కాబట్టి మరి ఆయన అంటాడు, మరి ఇది యుక్తమైనటువంటి సేవ, మంచి మరి దేవునికి ఇష్టమైనటువంటి సేవ. మనలో మరి సంపూర్ణత సమర్పణ లేకుండా సేవ చేయకూడదు. అందుకే అంటాడు, మరి ఏ రీతిగా సేవ చేయాలి అంటే మన యొక్క అవయవములన్నిటినీ కూడా నీతికి సాధనములుగా దేవునికి సమర్పించుకొని మరి ప్రతిదీ కూడా మనము దేవునికి మరి సమర్పించుకున్నప్పుడు ఆయన అంటున్నాడు, సజీవ యాగముగా మీరు సేవ చేయాలి. సమర్పించుకున్నప్పుడు సేవ యుక్తముగా ఉంటుంది అంటాడు. అది మరి దేవుడు అంటున్నాడు, ఇది దేవుని చిత్తం. మరి మనుషుని ఇష్టము అనేటువంటిది మనం గమనిస్తే దేవుడు అంటున్నాడు, లోక మర్యాదను అనుసరింపక అంటున్నాడు. లోక మర్యాద అని అంటే మనం గమనించాల్సింది ఏంటంటే, మరి లోకములో జీవించటం తప్పు లేదు.
లోకముతో జీవించటము తప్పు. అదే అంటాడు, ఈ లోక స్నేహము దేవునికి వైరం. అది శత్రువుగా ఉన్నప్పుడు లోకంతో మనం కలిసి జీవించకూడదు, పని చేయకూడదు. కనుక ఆయన అంటాడు, ఈ లోక మర్యాదను అనుసరించటము అనేది పాపం. మరి దేవుని యొక్క చిత్తం ఏంటి అని అంటే ఉత్తమము అనేటువంటిది మనం గమనించాలి. మరి మరియ దేన్ని ఉత్తమగా చేసుకుంది అని అంటే దేవుని యొక్క సన్నిధిని ఉత్తమముగా భావించింది. మరి ఆ దేవుని ద్వారా ఆమె పొందినటువంటి సాక్ష్యం ఏంటంటే మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది, మరి ఎంచుకుంది ఆమె. మరి కాబట్టి మరి మన జీవితంలో కూడా దేవుని చిత్తం ఏంటి అనేది మనము పరీక్షించుకోవాలి. అది పరీక్షించి పరిశీలించుకొని దానిని కనుగొని ఆ రీతిగా మనం జీవించటము మంచిది. అందుకే మనం గమనిస్తే మరి ఏది మంచిదో ఏది చెడ్డదో మనము, మరి ఒక కూరగాయల బండి వచ్చింది. కూరగాయల బండి వచ్చినప్పుడు కూరగాయలు కొనటానికి పోయాం. పోయినప్పుడు ఏం చేస్తాం మనం? టమాటాలే కొందాం అనుకున్నాం. కొన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు వాటిల్లో కనిపించినవన్నీ మనం తీసుకు బుట్టలో వేసుకోం కదా, ఏం చేస్తాం? కాబట్టి ఉత్తమమైంది మంచివి ఏంటో దానిని పరిశీలించి తీసుకోవటం. అలాగే ఈ లోకములో ఏది దేవుని చిత్తం, ఏది దేవుని యొక్క ఇష్టం ఏంటి అనేది మనం కనుగొనాలి, తెలుసుకోవాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ లోక మర్యాదను అనుసరించేటువంటి ఆ యొక్క పరిస్థితుల్లో దేవుడు అంటున్నాడు, లోకములో ఏంటి లోక మర్యాద అనేది మనం చూస్తే అనేక విషయాలలో, మరి చదువులో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, పెళ్ళిళ్ళలో కానివ్వండి, మరి కుటుంబ విషయాల్లో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, ఇంకా అనేకమైనటువంటి విషయాలను బట్టి లోకానుసారంగా అనుసరించటం, లోకానుసారంగా జీవించటం, దానిని లోకములో ఉన్నటువంటి ఆచారాలను అనుసరించి వాటిని నెరవేర్చటము అది కరెక్ట్ కాదు అంటారు. కాబట్టి ఇక్కడ దేవుని చిత్తం ఏంటో మనము తెలుసుకొని నడవాలి. అందుకే ప్రభువా ప్రభువా అని పిలుచువాడు నా రాజ్యంలో ప్రవేశింపడు. కాబట్టి పెదవులతో పలకరించేటువంటి వాడు, పెదవులతో ఉచ్చరించేటువంటి వాడి యొక్క హృదయము ఎక్కడుంది? దేవునికి దూరంగా ఉంది, లోకములో ఉంది. కాబట్టి లోకములో ఉంటూ లోకములో జీవిస్తూ మరి దేవుణ్ణి ఉచ్చరిస్తూ, ఆయన నామమును ఉచ్చరిస్తూ మనము దేవుని చిత్తం అనుకుంటాం.
మరి ఉదాహరణకు మనము హల్లెలూయా అని చెప్తాం. హల్లెలూయా దేనికి చెప్తాం? దేనికి చెప్పాలి? చెప్పొచ్చా? చెప్పకూడదా? ఇది మనకు తెలియదు. తెలియక మనం ఏం చేస్తాము? ప్రతిదానికి హల్లెలూయా ఆపాదిస్తాం. అండి, ఒక విశ్వాసి ఒక గుర్రాన్ని పెంచుకున్నాడండి. గుర్రాన్ని పెంచుకొని ఆ గుర్రంకి బాగా మంచి నేర్పించాడంట. బాగా స్వారీ చేయటము, పరిగెత్తటము బాగా అంతా నేర్పించి దానికి ఒక రెండు మాటలు నేర్పించాడంట. ఏంటి ఆ రెండు మాటలు అంటే, మరి ఆమెన్ అనగానే ఆగిపోవాలి, తర్వాత హల్లెలూయా అనగానే మరి అది పరిగెత్తాలి అనేది బాగా ట్రైనింగ్ ఇచ్చాడంట. దానికి ట్రైనింగ్ ఇచ్చి ఒకరోజు బాగా స్వారీ చేస్తూ ఆ గుర్రం మీద బాగా స్పీడ్గా, ఆనందంగా, మరి ఉత్సాహంగా పరిగెత్తా అసలు బాగా సంతోషంగా వెళ్ళిపోతున్నాడట. నా గుర్రం భలే పరిగెత్తుందని పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఆ యొక్క ఆనందంలో ఒక లోయ దగ్గరికి వచ్చిందట గుర్రం. ఆ లోయ దగ్గరికి వచ్చి కొండ చివరి అంచులకు వచ్చేసరికి ఆయనకి ఏం అర్థం కాల. గుర్రం ఏమో స్పీడ్గా పరిగెత్తుంది, దగ్గరికి వచ్చేసింది అది. ఆ లోయ వచ్చినప్పుడు ఒక్కసారి అర్థం కాక దీన్ని ఎట్లా ఆపాలి, కంట్రోల్ ఏంటి అని ఆలోచించి ఆలోచించి ఆహా ఆమెన్ అన్నాడు. అనగానే ఏమైంది? గుర్రం ఆగిపోయింది. ఆగిపోంగల్నే అమ్మయ్య అనుకున్నాడంట. అనుకొని, దేవా అయ్యా, నన్ను ఈ ఇంత అపాయకరమైనటువంటి దాని నుంచి నన్ను కాపాడావు, నీకు హల్లెలూయా అన్నాడంట. హల్లెలూయా అనగానే ఏమవ్వాలి? మళ్ళీ పరిగెత్తిందంట గుర్రం. పరిగెత్తి ఆ లోయలో పడిపోయింది. దేనికి మనం ఉపయోగించాలి, అది దేవుని, ఏది దేవుని ఇష్టం అనేది మనం తెలియక మనం చేస్తున్నటువంటి పరిస్థితులు. మరి ఆ విధంగా మనం చేస్తున్నప్పుడు మరి ఇక్కడ దేవుడు అంటున్నాడు, ప్రభువా ప్రభువా అని పిలుచువాడు పరలోక రాజ్యము మరి చేరడు, దానిలో ప్రవేశింపడు. కారణం ఏంటంటే ఆయన అంటాడు, నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ ఆత్మతో నన్ను ప్రేమించు, నన్ను వెతుకు, నీ పూర్ణ ఆత్మను నా చేతికి అప్పగించు, పెదవులు మాత్రమే కాదు అంటాడు. కాబట్టి మనం గమనించినట్లయితే మరి ఏది దేవుని ఇష్టము అనేది మనం చూస్తే ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకసారి మనం గమనిద్దాం. చూడండి, ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము.
6వ అధ్యాయము 6వ వచనం, మనుష్యులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుచు మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయండి. మనుషులను మెప్పించటానికి కాదు, మనుషులను మనం ఏదో సంతోష పెట్టాలని కాదు సేవ. ఈ సేవ దేవునికి ఇష్టపూర్వకంగా, ఆయనకు నీకు ఇష్టం లేకపోతే ఆపేసేయి, నీకు ఇష్టం లేని పని చెయ్యొద్దు. దేవుడు కూడా బతిమలాడేటువంటి పరిస్థితి వద్దు. ఇష్టం లేకుండా నువ్వు పాట పాడొద్దు, ఇష్టం లేకుండా ప్రార్థన చేయొద్దు, ఇష్టం లేకుండా వాక్యాన్ని చదవద్దు. నీకు ఇష్టమైతేనే దేవుణ్ణి ప్రేమించు, నీకు ఇష్టమైతేనే దేవుని కొరకు రా. దీంట్లో బలవంతమేమి లేదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళు అద్భుతమైన ప్రసంగాలు వింటారు. ఆయన నోటి నుంచి వచ్చేటువంటి మాటలు మరి ఎంతో మరి జీవపు మాటలని ఒక ఆయన పొగిడాడు. నీ మాటలు వినటానికే కదా మేము వచ్చింది అని అన్నారు. అటువంటి ప్రసంగాలు యేసు ప్రభు చేసినప్పుడు ఒకసారి ఒక ప్రసంగం చేస్తే ఆయన ఆ దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ ఏమన్నారంటే, నువ్వు చాలా కఠినాత్ముడవు, నీ మాటలు చాలా కఠినంగా ఉన్నాయి, ఈ మాటలను మేము వెంబడించలేము, ఈ మాటలు అనుసరించలేము. ఎందుకంటే నువ్వేమంటున్నావంటే, ఇదిగో కొట్టినోడిని కొట్టని, ఇదిగో ఈ చెంప కొడితే ఈ చెంప అప్పచెప్పమంటున్నావు, ఇది ఎట్ట కరెక్ట్ అవుతుంది? ఇటువంటివి చాలా ఆయన అంటాడు. ఇదిగో నీ దగ్గర ఉన్న వాటిని అమ్మి నన్ను వెంబడించు అన్నాడు. ఇది ఎట్లాగా? ఈ లోకంలో బ్రతికేది సంపాదించుకోవటానికి కదా, డబ్బు లేకపోతే విలువ లేదా అంటున్నారు కదా. మరి ఈ లోకంలో డబ్బున్నవాడే కదా మరి ఆ ఘనపరచబడేది. కాబట్టి నువ్వు చెప్పే మాటలు చాలా కఠినంగా ఉన్నాయి. ఇది నీ ఇష్టము మేము నెరవేర్చలేము. విత్తని చోట నువ్వు కోయాలంటున్నావు, ఇది కరెక్ట్ కాదని అనేకులు వెనుక తీసి వెనుకకు తిరిగి వెళ్ళిపోయారంట. కాబట్టి దేవుని చిత్తము ఏంటి? పరలోకానికి మనం ఇవన్నీ తీసుకెళ్ళలేము. పరలోకం పోవాలంటే ఇవన్నీ మన వెంట రావు.
అందుకే ఆయన అంటున్నాడు, మనుషులను మీరు సంతోష పెట్టాలని చూడొద్దు, మనుషుల మెప్పును మీరు కోరుకోవద్దు, దేవుని యొక్క ప్రశంసలు కోరుకోవటానికి పని చేయండి. బలా నమ్మకమైన మంచి దాసుడని దేవుని చేత ఆ యొక్క మాట అనిపించుకోవటానికి పని చేయండి అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఇక్కడ మనకి మరి సేవ నాకు అవసరం లేదు కదా, నాకు సంబంధం లేదు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ మనం చేసే ప్రతి చిన్న పని కూడా సేవే. ఇంటికాడి నుంచి బైబిల్ మోసుకొని వస్తున్నాం, బైబిల్ తీసుకురావటం కూడా సేవే. మనం నడిచి వస్తున్నాం, అది దేవుని సేవ. నిన్ను చూసి అనేకులు వాళ్ళు అనుకుంటారు వీళ్ళు ప్రార్థనకి వెళ్తున్నారు, అది సేవ. దేవునికి మహిమ వచ్చే చిన్న పని కూడా అది సేవయే. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు అంటాడు, మనుషులను సంతోష పెట్టువాడిని లాగా నేను ఉంటే నేను క్రీస్తు దాసుణ్ణి కాదు, నేను ఆయన పనివాడిని కాదు. మనుషుల కోసం నేను పని చేయట్లేదు, నేను దేవుని కోసము పని చేస్తున్నాను అని ఆయన చెప్పటం మనం చూస్తాం. అయితే క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనిస్తే దేవుని చిత్తాన్ని నెరవేర్చటం అది ఒక సవాలు అండి. అది కష్టం, అది ఈజీ కాదు. దేవుని ఇష్టాన్ని నెరవేర్చటము మనము చాలా కష్టంగా భావిస్తాం. ఇప్పుడు సీరియలే వస్తుందండి, టీవీ చూడొద్దు అని చెప్పారు. అది నువ్వు ఆ టయానికి దాన్ని గనక నువ్వు ఆపేస్తే తర్వాత నీ మనసు ఎట్లా ఉంటుంది? ఒక రోజుకి, రెండో రోజు ఏముందలే ఎవరు చూస్తున్నారు. అబద్ధమాడటం చిన్న విషయమే. అది మానుకోవాలంటే అది మన జీవితంలో జరిగేదే. కాబట్టి దేవుని యొక్క చిత్తము విశ్వాసికి ఒక సవాలుగా ఉంటే ప్రతిరోజు ప్రతి క్షణము కూడా మనము దేవుని యొక్క ఇష్టాన్ని ఒక సవాలుగా నెరవేర్చాలి, చూడాలి. కాబట్టి దేవుని ఇష్టము ఎలాగుందో చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 23వ వచనం. వేరొక నియమము నా అవయములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది, అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయములలో నున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోబరుచుచున్నది. నాలో ఒక పాప నియమం ఉంది. అదేంటి అని అంటే అవిధేయత. అది నేను మాట వినకపోవటము, నేను లోబడకపోవటం ఒకటి ఉంది. అది ఏం చేస్తుందంటే లోపలున్న ధర్మశాస్త్రంతో పోరాడుతూ ఆ ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నియమాన్ని నన్ను ఆ శరీరమును బట్టి లోబరుచుకుంటుంది.
నువ్వు ఇది చెయ్యాలి. కాబట్టి ఇదిగో ఇది మరి ఈ యొక్క పాప నియమమును బట్టి పౌలు అంటాడు, అది నన్ను లోబరుచుకుంటుంది. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును. నేను దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉన్నాను. ఒక పక్కేమో ధర్మశాస్త్రం, ఒక పక్కేమో దేవుని వాక్యం, ఒక పక్కేమో దేవుని ఇష్టము నన్ను మరి ప్రేరేపిస్తున్నప్పుడు, రెండవది లోక సంబంధమైనటువంటి పాపము, ఆ నియమము నన్ను లోబరుచుకుంటూ ఉంది. దానికి ఓడిపోతున్నాను నేను, ప్రతిసారి గెలవలేకపోతున్నాను నేను. కాబట్టి నేను ఎంత దౌర్భాగ్యుడను, దీని నుంచి నన్ను విడిపించేది ఎవరు అని అంటూ మరి చూడండి 8వ అధ్యాయము 2వ వచనంలో, క్రీస్తు యేసునందు నీ జీవమిచ్చు ఆత్మ యొక్క నియమమును పాప మరణముల నియమము నుండి నన్ను వేరు చేయజాలకపోయెను, దానిని దేవుడు చేసెను. దేవుడు ఒక్కడే నిన్ను విడిపించేవాడు, దేవుడు ఒక్కడే నీకు సహాయం చేయగలిగినటువంటి వాడు, దేవుడు ఒక్కడే నీకు తోడుగా ఉండగలిగినటువంటి వాడు. ఈ పాప నియమము నుండి నువ్వు ప్రార్థన చేయగలిగితే, ప్రభువా ఇదిగో ఈ పాపము నుండి నన్ను దూరం చెయ్యి అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేసి దేవుణ్ణి అడుగుతావో, దేవుడు నీకు సహాయము చేయటానికి ఇష్టంగా ఉన్నాడు. అయితే మనం గనక పాపాన్ని కొనసాగించాలని ఇష్టపడుతున్నప్పుడు దేవుణ్ణి నువ్వు అడిగినా, ప్రభువా ప్రభువా అని పెదవులతో నువ్వు మాట్లాడినా కూడా దేవుడు పాపుల మనవి ఆలకించడు. అందుకే మనం చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనం మనుషులు అనుకుంటారు ప్రతిదీ కూడా దేవుని చిత్తమే అనుకుంటారు అండి. ఏది మనకు జరిగినా కూడా ఇది దేవుని చిత్తమే అని గమనించినట్లయితే పేతురు గారు మరి యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేను యెరూషలేముకు వెళుతున్నాను, అక్కడ అన్యుల చేతికి మరి ఈ యొక్క క్రైస్తవుల చేతికి నేను అప్పగించబడుతున్నాను, వాళ్ళు నన్ను కొట్టి సిలువ వేస్తారు, నన్ను చంపేస్తారు అని మరి చెప్తూ ఉన్నప్పుడు మరి పేతురు అంటున్నాడు, ఆయన ఏమన్నాడు? చేయి పట్టుకొని నువ్వు మరణానికి వెళ్ళటానికి నేను ఒప్పుకోను, ఇది కరెక్ట్ కాదు నువ్వు చనిపోవటం అని ఆయన చెప్తున్నాడు. ఒకవేళ అది లోకానుసారంగా మరి అది కరెక్టే అయితే దేవుని దృష్టిలో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే చనిపోవటానికి. ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని అంటే మన కోసం ప్రాణం పెట్టడానికి, మనలను పాపము నుండి విడిపించటానికి ఆయన ఈ లోకంలోకి వచ్చినప్పుడు దేవుని చిత్తమైన దాన్ని మనం అడ్డగిస్తే, దేవుని చిత్తమైన దాన్ని మనం ఆపేస్తే, యేసయ్య అంటున్నాడు, పేతురు, ఓ సాతానా, నువ్వు వెనక్కి వెళ్ళు, ఇది నీ ఇష్టం కాదు.
గమనించండి, మనం ప్రతిదీ మంచిది అనుకుంటున్నాం, ప్రతిదీ మనం చేసేది న్యాయం అనుకుంటున్నాం, మనం నడిచే మార్గము సరైంది అనుకుంటున్నాం. అందుకే సొలొమోను అంటాడు, ఒకని ఎదుట సరి అయిన మార్గము కలదు, అది వాని ఇష్టం. అతను అనుకుంటున్నాడు ఈ మార్గం సరైంది, ఇది కరెక్టే, నేను నడిచే మార్గం, నేను చేసే పని సరైంది, నేను మాట్లాడే మాటలు సరైనవే. కానీ తుదకు అవి తీర్పులోకి వచ్చినప్పుడు, తుదకు అవి త్రాసులోకి తూచినప్పుడు, అప్పుడు మనం అనుకుంటాం, అయ్యో ఇవన్నీ వ్యర్థము కాబట్టి, తెలియక ఇవన్నిటిని నేను పాటించాను, తెలియక వీటన్నిటిని నేను మరి కలిగి ఉన్నాను అని తీర్పులోకి వచ్చి ఏడిస్తే అది కరెక్ట్ కాదు. తీర్పులోకి రాకముందే వాటిని మనం తీసేసుకోవాలి. అందుకే ఆయన అంటాడు, దేవుని ప్రతిదీ కూడా దేవుని చిత్తమైంది కాదు. చూడండి, కీర్తనల గ్రంథము, కీర్తనలు 40వ కీర్తన, కీర్తనలు 40 కీర్తనలు 46 నుంచి, బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరుటలేదు, నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు, దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను నీవు తెమ్మనలేదు. దేవుడు అడగకుండా నువ్వేం తీసుకొస్తున్నావు? దేవుడు కోరుకోకుండా నువ్వేమి ఇస్తానంటున్నావు? దేవుడు ఏం కోరుకుంటున్నాడు అని అంటే కృతజ్ఞతాస్తుతులు దేవుడు తీసుకురమ్మంటున్నాడు, కృతజ్ఞత అర్పణలు దేవుడు తీసుకురమ్మంటున్నాడు. ఆయన చేసిన మేలులకు నువ్వు దేవునికి నువ్వు కృతజ్ఞత చెల్లించటానికి నీ అర్పణలను దేవుడు తెమ్మంటున్నాడు. కానీ ఇదిగో దేవుడు అడగకుండా నువ్వు ఇగో ఈ బలులను, ఆయన కోరుకోని వాటిని నువ్వు కనుక తీసుకొస్తే దేవుడు అంగీకరించడు. ఇవి నేను నీకు తెమ్మనలేదు అంటున్నాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తాం చూడండి, అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం. నీ పుస్తకపు చుట్టలో, నీ వాక్యములో నా గురించి ఏం రాయబడింది, నా జీవితము ఏంటి, నా జీవితము ఎలా రాయబడి ఉంది, నేను ఎలా బ్రతకాలా, నా బ్రతుకు నీ వాక్యములో ఏ విధంగా డిజైన్ చేయబడింది, ఇది మనం తెలుసుకోవాలి. అందుకే ఇదిగో వాక్యములో, దేవుని గ్రంథములో దేవుని చిత్తం ఏంటో పరీక్షించండి.
అందుకే అంటాడు, దేవుని నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం. ఇప్పుడు చెప్పండి, మరి మన ఇష్టము నెరవేర్చుట సులభమా, దేవుని ఇష్టము నెరవేర్చుట సులభమా? కాబట్టి పరిశుద్ధంగా ఉండమంటున్నాడు దేవుడు. మరి పరిశుద్ధంగా ఉండటము సులభమా, పాపములో జీవించటము సులభమా? గమనించండి. అందుకే దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధంగా జీవించడం చూపించాను ఈ లోకములో, ఎలా జీవించాలో నేర్పించాను మీకు. ఈ లోకములో 33.5 సంవత్సరం నేను ఈ లోకములో జీవించాను, మీ మధ్యనే జీవించాను, మీలో ఒకటిగా నేను జీవించాను, కానీ పాపము లేనివాడిగా జీవించాను. నా మాటలో కానీ, నా నడకలో కానీ, నా ప్రవర్తనలో కానీ ఏ మాత్రము పాపము లేదు. యేసయ్య సవాల్ చేస్తున్నాడు, నాలో పాపముందని ఎవరైనా మరి చూపించగలరా? ఎవరైనా చెప్పగలరా? రోజు నీవు నేను కూడా ఈ యొక్క సవాల్ని, లేదంటే ఈ మాటను మనము ఛాలెంజ్గా చెప్పగలుగుతామా? ఉండాలి. ఎందుకంటే మనము ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి వారమే, నేర్చుకుంటున్నటువంటి వారమే. ఒక్కసారిగా మనం యేసుప్రభులాగా అయిపోము. ఎప్పుడు అయిపోతామంటే ఒక్కొక్కటి మనలో దేవుడు చూపిస్తున్నప్పుడు దాన్ని తీసేసుకుంటున్నప్పుడు క్రీస్తు రూపము మనలో ఏర్పడుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఒక బండను, మరి ఆ బండలో ఉన్నటువంటి ఆకారమును, ఒక స్వరూపాన్ని, రూపాన్ని మరి తీయాలి అని అంటే ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ పెచ్చులను తీసేసేయాలి. ఆ వేస్ట్ అంతా తీసేస్తే కానీ దాంట్లో ఉన్నటువంటి రూపం బయటకు వస్తుంది. మనలో కూడా అంతే. మనలో క్రీస్తున్నాడు. ఆ క్రీస్తుని బయటకు చూపించాలంటే మనలో ఉన్నటువంటి వేస్ట్ అంతా వెళ్ళిపోవాలా, చెక్కుకోవాలా. కాబట్టి ఆ ఉలి దెబ్బలు నీకు మరి ఇష్టం లేకపోవచ్చు. మనల్ని మనం గిచ్చుకోగలమా? ఇంకొకరినైతే రక్తం వచ్చేటట్టు రొక్కుతాం కదా. కాబట్టి దేవుడు కూడా అంటున్నాడు, నీ వల్ల కాదు తీసేసుకోవటం, ఆ ఉలి దెబ్బ నీకు నచ్చదు. అంతే పరమశిల్పి అయిన యేసుక్రీస్తు చేతిలోకి మనము అప్పగించుకున్నప్పుడు ఆ పరమశిల్పి తన రూపాన్ని మనలో చెక్కటానికి ఇష్టపడతాడు ఆయన. అందుకే కుమ్మరివాని చేతిలో ఆ ముద్దంటుంది, నీ చిత్తమయ్యా, నన్ను ఏ విధంగా రూపిస్తావో, ఏ విధంగా నువ్వు తయారు చేయాలనుకున్నావో అది నీ చిత్తం, సర్వ చిత్తము నీదే అని గనక మనము ఆ రాసిస్తే యేసు ప్రభు తన రూపమును నీలో చిక్కుతాడు. ఆ రూపములో నిన్ను తయారు చేస్తాడు.
కాబట్టి మనం గమనిస్తాం చూడండి, ఆయన అంటాడు, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో హృదయములో అది ఒక పత్రిక, ఒక మరి చెక్కబడిందిగా ఉండాలి. అందుకే ఆయన అంటాడు, మీ హృదయం అనే పలక మీద దాన్ని ఏం చేయాలంట? రాసుకోవటంగా చెక్కుకోవాలి. రాసుకుంటే పోద్ది, చెక్కుకోవాలా, చెక్కాల. చెక్కబడింది ఇక పోదు. అందుకే ఆ క్రీస్తునందు ప్రియులారా, దేవుడు అంటున్నాడు, దేవుని చిత్తము అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి రహస్యమైనటువంటిది, రెండు బహిర్గతమైనటువంటిది. రహస్యమైన దాన్ని మనం వెతుకుతున్నాం. దేవుని చిత్తమేంది, అదేంది, ఇదేంది, ఇదేంది, అదేంది అని దేవుని చిత్తాన్ని మరి రహస్యంగా గూఢమైన దాన్నే మనం వెతుకుతున్నాం. కానీ దేవుడు చెప్పింది ఏమాత్రము మనం చేయట్లేదు. దేవుడు ఏమంటున్నాడంటే, వాక్యము నీకు ఇచ్చాను, ఈ వాక్యానుసారంగా నేను జీవించమంటున్నాడు. ఈ దేవుని చిత్తం. గూఢమైనవి నీకు అవసరమే లేదు. ఆదాము ఎందుకు పాపం చేశాడు? ఆదాము పండు తింటంటే దేవుడు ఎందుకు ఆపలేదు? ఎందుకు చేయబట్టుకోలేదు? ఆ టైంకి ఎందుకు రాలేదు? ఇవన్నీ మనకు అవసరం లేదు. తప్పు చేయొద్దన్నాడు, చేయకూడదంతే. వాక్యం చెప్తుంది, పాపము చేయొద్దు, నువ్వు పరిశుద్ధంగా జీవించు. కాబట్టి రెండు విషయాల్లో మనం ఏం చేస్తున్నామంటే, మనము మొదటిది రెండవది వెతకకుండా, రెండవది చేయకుండా మనం ఏం చేస్తున్నామంటే దేవుని రహస్యాలను వెతుకుతున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనిస్తే దేవుడు అంటున్నాడు, ఆత్మపూర్ణులై ఉండుట దేవుని చిత్తం. దేవుని యొక్క ఇష్టం ఏంటంటే మీరు ఆత్మ సంపూర్ణంగా ఆత్మతో నింపబడిన వారుగా, ఆత్మతో బంధించబడినటువంటి వారుగా మనము ఉండాలి. కాబట్టి పౌలు అంటాడు, ఇదిగో నేను కదలట ఆత్మ ద్వారా, నేను జీవించుట ఆత్మ ద్వారా, నా చలనము ఆత్మ ద్వారా, నేను మాట్లాడటం ఆత్మ ద్వారా. కాబట్టి సువార్త అలాడికి పోవద్దు అని అంటే, అక్కడ చెప్పొద్దు, అక్కడికి ఆసియాకి పోవద్దు అంటే నేను ఆగిపోతా అంతే. ఆత్మానుసారంగా జీవించటం, ఆత్మానుసారంగా మన యొక్క జీవితాన్ని మనం దేవుని ఆత్మకు అప్పగించుకోవటం. కనుక మరి నమ్మకమైనటువంటి ఆ యొక్క మరి ఆత్మకు మనల్ని అప్పచెప్పుకోవాలి అంటున్నాడు. మరి చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము ఒకసారి మనం గమనిద్దాం. నా జీవితంలో నెరవేరుతుంది అని నువ్వు గనక ఒక తెల్ల పేపర్ మీద సంతకం పెట్టిస్తే దేవుడు తన చిత్తాన్ని రాసుకుంటాడు నీ జీవితంలో.
కష్టపెట్టడానికి కాదు, శ్రమ పెట్టడానికి కాదు. నువ్వు అనుకోవచ్చు, యేసు ప్రభుని కనుక ఆయన చిత్తాన్ని నా జీవితంలోకి తీసుకొచ్చుకుంటే కష్టాలు పాలవుతావు. అందరికి కాదు, అందరికి కాదు, ఆయన కొరకు బ్రతకాలనుకునేటువంటి వాళ్ళ కోసం, ఆయన సేవకులకి ఆయన ఇటువంటి వాటిని అనుమతిస్తాడు. కానీ మీలాంటి వాళ్ళకి కాదు. నీ జీవితంలో కొన్ని ఆగిపోయినాయి, కొన్ని కష్టాలు, కొన్ని సమస్యలు నీ జీవితంలో ఉన్నాయి, మిగిలిపోయినాయి. అవి దేవుని చిత్తానికి అడ్డం వస్తున్నాయి. కనుకనే నీ జీవితంలో ఫలింపులు రావట్లేదు. దేవుడు అంటున్నారు, ఈరోజు ఆయన మాట చొప్పున గనక నువ్వు నీ జీవితంలో నెరవేర్చడానికి ఇష్టపడితే దేవుడు మంచి ఫలాలను నీ జీవితంలో ఈరోజు చేద్దామండి. తలలో ఉంచుదాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, దేవానికి స్తోత్రాలు. నీ కృపా ప్రేమను బట్టి తండ్రి, ఇదిగో నీ చిత్తం ఏంటో మా చిత్తం ఏంటో ప్రభు మీరు తెలియపరిచారు. అన్నీ దేవుని చిత్తమే అనుకుంటున్నాం, కానీ ప్రభు అయ్యా ఇదిగో తండ్రి అవి కాదని మీరు చెప్తున్నారు. నీ చిత్తాన్ని మాకు తెలియపరిచారు తండ్రి. మనుషులను సంతోషపెట్టే వాళ్ళం కాకుండా ఆయన దేవుని చిత్తము, యుక్తమైన సేవ, యుక్తమైన జీవితం మేము జీవించటానికి నాయన మాకు నేర్పించండి, సహాయం దయచేయమని యేసే నామమును ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ, అన్యోన్య సహవాసము ఇదిగో లోక మర్యాదను విడిచిపెట్టి దేవుని చిత్తమును పరీక్షించి తెలుసుకోవటానికి ఇష్టపడిన ప్రతి బిడ్డకును సకల పరిశుద్ధులకును ప్రభు రాకడ పర్యంతము సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.